మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలంలోని నీలుకుర్తి, ఎల్లంపేట గ్రామాల్లో జరిగిన పనులలో అవినీతి అక్రమాల బాధ్యులపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి అల్వాల వీరయ్య, సిపిఐ మండల కార్యదర్శి మారగాని బాలకృష్ణ, సిపిఐ మండల కార్యదర్శి గుండగాని మధుసూదన్ను ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదిహేను రోజులుగా రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుండి సంవత్సరం వరకు జరిగిన పనులపై అధికారులు సోషల్ ఆడిట్ నిర్వహించారని తెలుపుతూ వివిధ గ్రామాల్లో ఉదయం పదకొండు గంటలకు గ్రామాల్లో ఉపాధి కూలీలు లేకుండా ఆడిట్ నిర్వహించడం ఏంటని ప్రశ్నిస్తూ నీలకుర్తి గ్రామంలో ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకునే మస్టర్లో హాజరులు వేసి అరవై పేర్ల మీద లక్షలాది రూపాయలను అక్రమంగా ప్రభుత్వ నిధులను దుర్వినియోగం జరిగినట్టు ఆ గ్రామ సభలో తేలిందని, కొంతమంది సంతకాలను ఫీల్డ్ అసిస్టెంట్ చేసి వారికి తెలియకుండా బిల్లులు తీసుకోవడం జరిగిందని, ఒకే కుటుంబానికి ఐదు జాబ్ కార్డులు ఇప్పించారని, జరిగిన ఆడిట్లో కొత్త జాబ్ కార్డు ఇప్పిస్తానని గ్రామంలో ప్రజల వద్ద ఒక్కొక్కరి దగ్గర ఐదు వందల రూపాయలు తీసుకున్నాడని, అలాగే గ్రామ పంచాయతీలో కొత్త మొక్కలు నాటుకున్నారని అక్రమంగా బిల్లులు తీసుకున్నారని పేర్కొంటూ సంబంధిత అధికారులు వెంటనే స్పందించి సమగ్ర విచారణ చేపట్టి తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ లేని ఎడల ఆందోళనలు పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మాడాల రాజ రాజన్న, సిపిఐ మండల నాయకులు, లబ్ధిదారులు సత్తయ్య, ఉపేంద్ర, రాములు తదితరులు పాల్గొన్నారు.
వివిధ గ్రామాలలో భారీ అవినీతి బయటపడ్డది. అందులో భాగంగా నీలుకుర్తి విలేజ్లో, ఉమ్మడి నీలుకుర్తి విలేజ్లో ఫీల్డ్ అసిస్టెంట్ భారీ అవినీతి కుంభకోణం చేసి కోట్ల రూపాయలను దోసుకోవడం జరిగింది. ఇది సాక్షాత్తు పార్టీలో వ్యక్తులో లేకపోతే ఎవరో చెప్పినటువంటిది కాదు. ప్రభుత్వం కేటాయించినటువంటి సోషల్ ఆడిట్, సామాజిక తనిఖీ చేసినటువంటి అధికారులే రికార్డులతో సహా, కాపీసుతో సహా, ఫైళ్ళతో సహా భారీ అవినీతిని బయట పెట్టడం జరిగింది. మరి ఈ భారీ అవినీతికి నీలుకుర్తి గ్రామంలో బాధ్యులైనటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ని తొలగించి, అదేవిధంగా అతనిపై ఉన్నటువంటి ఎనిమిది లక్షల రూపాయలను రికవరీ చేసి, ఈయనకి సహకరించినటువంటి అధికారులు కానీ ఇంకా ఈ వేరే వ్యక్తులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మేము ఈ ప్రభుత్వాన్ని, అధికారులని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎల్లంపేట గ్రామంలో కూడా సేమ్ నీలుకుర్తిలో జరిగినటువంటి భారీ అవినీతి జరిగింది. అక్కడ కూడా ఆ ఫీల్డ్ అసిస్టెంట్ను తొలగించి ఆయనకి సహకరించిన అధికారులపై కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెబుతున్నాం. ఈ రోజే ఇక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ను తొలగించి అదే రికవరీ చేద్దాం. కానీ ఎమ్మెల్సీ ఎన్ని ఎలక్షన్స్ కోడ్ వచ్చింది, దానిలో భాగంగా రాజకీయ పార్టీ నాయకులకి అందులో ప్రవేశం లేదని డిఆర్డిఓ పీడీ గారు చెప్పడం జరిగింది. ఆయన యొక్క ఆదేశాలు మేము పాటించాం. అయినా కూడా మేము అడిగే విధంగా డిఆర్డిఓ పీడీ గారిని అన్ని విషయాలు అడిగినాం. మా ముందే డిఆర్డిఓ పీడీ గారు ఉప్పలయ్య గారిని నిలదీసి మొత్తం నీదే తప్పు, ఇంకా తప్పు చేస్తున్నావు, ఒక అవకాశం ఇవ్వండి అన్నాడు. లేదు సార్, ఇతడు గతంలో కూడా రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు సస్పెండ్ అయ్యిండు, తిరిగి మళ్ళీ అదే తప్పు చేస్తుండు, అవకాశం ఇచ్చేటువంటి లేదు సార్, దీనిపై మేము చట్టబద్ధంగా పోరాడతాం. ఇప్పుడు మీరు
కూడా ఈరోజు నీలికుర్తి గ్రామంలో పెద్ద ఎత్తున భారీ అవినీతి బయటకు వచ్చింది.
అదే రకంగా ఎల్లంపేటలో కూడా అట్లాంటి అవినీతి ఆరోపణలు అదే రకంగా ఉన్న వాస్తవాలు కూడా బయటకు వచ్చాయి. అందువల్ల వీళ్ళ మీద వెంటనే చర్యలు చేపట్టాలా, వాళ్ళని ఆ ఉద్యోగాల నుంచి కూడా సస్పెండ్ చేయాలా, అదే రకంగా రికవర్ చేయాలి రికవర్ చేయాలి ఆ పేదలని అందరికీ రికవర్ చేసి మళ్ళీ డబ్బులు జమ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము. అదే రకంగా ఇప్పటికి కూడా మేము.